జిల్లా బుగ్గరం మండల కేంద్రంలో బాంబుల గోథాం నిల్వలకు ఎలాంటి అనుమతులు ఇవ్వద్దని వెంటనే వాటిని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని సోమవారం ప్రభుత్వ వీప్ అయిన ధర్మపురి ఎమ్మెల్యే అడ్డూరి లక్ష్మణ్ కుమార్ కు జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ కు వేరువేరుగా బుగ్గారం ప్రజలు విజ్ఞప్తి చేశారు ఈ మేరకు గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో పలువురు ప్రముఖులు గ్రామస్తులు ప్రభుత్వ వీప్ అడ్డూరి లక్ష్మణ్ కుమార్ కు ధర్మపురి క్యాంప్ కార్యాలయంలో కలిసి వినతి పత్రం అందజేశారు అలాగే జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం సోమవారం జరిగిన ప్రజావాణిలో కూడా స్వయంగా జిల్లా కలెక్టర్ ను కలిసి బాంబుల ఎలాంటి అనుమతులు జారీ విజ్ఞాపన పత్రాలు సంబంధిత అన్ని శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేసి ఎక్కడికక్కడ అనుమతులు నేర్పించాలని వారు జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ప్రాణాంతకమైన ఈ బాంబుల గోధుమ నిర్మాణం వలన ప్రజలకు వన్య ప్రాణులకు పర్యావరణానికి తీరని నష్టం కలిగే ప్రమాదాలు పొంచి ఉన్నాయని వారు వివరించారు కమిటీ చైర్మన్ అయిన జన సమితి పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు ఉచుక్క గంగారెడ్డి గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు నక్క చంద్రబాబు మాజీ సర్పంచ్ మసార్థి రాజురెడ్డి ఎండిసి కో కన్వీనర్ అయిన మండల తెలుగు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దనవేని రాకన్న బుగ్గారం పోచమ్మ ఆలయాల కమిటీ చైర్మన్ మసార్తి నర్సయ్య మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పోలంపల్లి మల్లేశం ప్రధాన కార్యదర్శి కూతురు పోచుమ్మలో మసార్తి పోచుయ్య తదితరులు పాల్గొన్నారు కట్టబోతున్నారని చెప్పి తెలిసింది దాని కొరకు గ్రామ అభివృద్ధి కమిటీ తరఫున మండల డెవలప్మెంట్ కమిటీ తరఫున మేము పంచాయతీ కార్యదర్శి గారికి ఫిర్యాదు జరిగింది ఇలాంటి అనుమతులు ఇవ్వవద్దాను మరి దాని గురించి వారు రకరకాల ప్రయత్నాలు చేస్తూ వివిధ శాఖల అధికారుల నుండి మాకు అనుమతులు ఉన్నాయి మాకు పర్మిషన్ కావాలని చెప్పేసి ఎవరైతే ఆ బాంబుల గోదాం నిర్మించే వ్యక్తి ఉన్నారో ఆయన తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉంటే మరి అది మాకు ప్రాణాంతకమైనది ప్రజలకు పర్యావరణానికి వన్యప్రాణులకు అన్నింటికీ కూడా అది ప్రాణాంతకమైనది అందరికీ ప్రాణభయంతో కూడుకున్నది ఎప్పుడు ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి మరి అలాంటి బాంబుల గోదామును మా బుగ్గారం మండల శివారులో కానీ గ్రామ శివారులో కానీ నిర్మించవద్దని చెప్పేసి మేము అధికారులకు వినవిస్తున్నాం ఈరోజే ఇప్పుడే ప్రభుత్వ విప్పు అయినటువంటి మా శాసనసభ్యులు అట్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా మేము గ్రామం తరఫున వెళ్ళి ఆయన క్యాంప్ ఆఫీసులో కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం అందజేశాము మరి ఈ పర్మిషను ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారులు ఇవ్వకూడదని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మరి ప్రభుత్వ విప్పు గారు సానుకూలంగా స్పందించారు ప్రజలకు కానీ పర్యావరణానికి కానీ వన్యప్రాణులకు కానీ హాని కలిగించే ప్రయత్నం ఏది కూడా మన నియోజకవర్గంలో జరగకూడదు రాష్ట్రంలో కూడా జరగకూడదు మనందరం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మరి ప్రభుత్వ విప్పు పెద్దలు గౌరవనీయులు అట్లూరి లక్ష్మణ్ కుమార్ గారు మాకు మాట ఇచ్చారు ఎట్టి పరిస్థితిలో కూడా అక్కడ డిటోనేటర్ల గోదాము నిర్మించే అనుమతులు ఇవ్వకుండా అధికారులను ఆదేశిస్తానని కూడా తెలిపారు వారు సానుకూలంగా స్పందించినందుకు గ్రామ అభివృద్ధి కమిటీ తరఫున మేము ప్రత్యేకంగా అర్లూరు లక్ష్మణ్ కుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము మరి దీనికి గాను జిల్లా కలెక్టర్ గారు మరియు వివిధ శాఖల అధికారులు కూడా స్పందించి ఒకవేళ ఏమైనా పత్రాలు జారీ చేసి ఉంటే వాటిని వెంటనే వెనక్కి తీసుకొని రద్దు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు ప్రాణాంతకమైనటువంటి డిటోనేటర్ల గోదామును బుగ్గారం గ్రామ శివారిలో కానీ మండల శివారులో కానీ ఎక్కడ కూడా నిర్మించకూడదని విజ్ఞప్తి చేస్తున్నాము ఎవరైతే గోదాం నిర్మాణ వ్యక్తి అయితే ఉన్నారో ఆయన కూడా తన ప్రయత్నాన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము లేనిచో మేము న్యాయస్థానాలను కూడా ఆశ్రయించి ఎట్టి పరిస్థితులు మా ప్రాంతంలో డిటోనేటర్ల ఫ్యాక్టరీ కానీ గోదాం కానీ నిర్మించకుండా అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరి దీనికి మండల ప్రజలు గ్రామ ప్రజలు అందరూ కూడా సహకరించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గ్రామ ప్రజల ఐక్యత గ్రామ ప్రజల ఐక్యత బీడీసీ ఐక్యత బీడీసీ ఐక్యత